హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel 50+Mom at Lakshmibhaskar routine life. ఈరోజండి నేను మన ఛానల్ ద్వారా చాలామంది యంగ్ అమ్మాయిలు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఫేస్ చేస్తున్న ఒక్క ప్రాబ్లం కండి సొల్యూషన్ చెప్తాను. అది ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు సడన్గా నా వాటిలో మార్పు వచ్చింది కాబట్టి. సో వెంటనే అంటే వెంటనే అంటే మరీ వెంటనే ఏం కాదులేండి, కొన్ని రోజులు నేను అవి వాడి నాకు నేను ఓకే ఇది నాకు బాగా వర్క్ అయ్యింది, సో ఇతరులకు కూడా పని చేస్తుందేమో నాకు చేసినట్లే అనేసి ఈ ప్రోడక్ట్ను దీన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. నేనేమండి ఇది వాడేసి నాకున్న ప్రాబ్లమ్ను 1-2 నెలల్లో తగ్గించేసుకున్నాను అనుకుంటున్నారేమో, అదేం కాదండి. 2 నెలలకు రిజల్ట్ అయితే కనిపించింది. కానీనండి కంప్లీట్గా తగ్గటానికి కొద్దిగా టైం పడుతుంది. 90% నాకు ఈ 6 మంత్స్లో 90% తగ్గిపోయింది. అది ఏంటి అని అడుగుతున్నారా మీరు? అదేం లేదండి, చాలా మందికండి, కొంతమందికి యంగ్ అమ్మాయిలకు వెయిట్ పెరగటం వలన stretch marks వచ్చేస్తాయి. కొంతమందికి డెలివరీ టైంలో పొత్తి కడుపు మీద stretch marks వచ్చేస్తాయి. కొంతమందికి అది చెప్పాను కదా, ఓవర్ వెయిట్ వలన థైస్కు అలాగేనండి హిప్కు హ్యాండ్కు stretch marks అనేవి వస్తాయి. సో నాకు ఎలాగ stretch marks వచ్చాయి అంటే, యాక్చువల్గా 98లో సిజరీనప్పుడు పొత్తి కడుపు మీద stretch marks వచ్చాయి. నేను అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. కానీ 2020లో నాకు హిస్టరెక్టమీ ఆపరేషన్ తర్వాతనండి తెలియకుండానే థై మీద హిప్ మీద stretch marks వచ్చేసాయి. సో వాటిని నేను పెద్దగా సరేలే ఏముందిలే అని పట్టించుకోలేదు. కాకపోతే రెగ్యులర్గా వాడే నేను ఒక క్రీమ్ బదులు ఎందుకో తెలియదు ఆ రోజు యాక్చువల్గా తెప్పించాలి, రెగ్యులర్గా వాడేది నేను క్రీమ్ తెప్పించాలి. అది ఏమైందంటే నాకు కావాల్సిన లిక్విడ్ అంటే సారీ నాకు కావాల్సిన ఎంఎల్ దొరకలేదు. నాకు కావాల్సిన ఎంఎల్ కంటే కొద్దిగా చిన్నది ఉంది. సో ఎలాగో వింటర్ అంటే నవంబర్ నుంచి స్టార్ట్ చేశాను, వింటర్ కదా, ఆ చిన్నది ఏం సరిపోతుంది, రెగ్యులర్గా వాడాలి కదా ఎలాగైనా సరే అనేసి నేను వేరే ఇప్పుడు మీకు చూపించే ప్రోడక్ట్కి షిఫ్ట్ అయ్యానన్నమాట. సో 2 నెలల తర్వాత నాకు సడన్గా మార్పు కనిపించింది. ఇక ఏం చేశాను, ఓకే ఎలాగో మనకి ఇది కావాలి కదా అనేసి మళ్ళీ మళ్ళీ తెప్పించాను. ఇప్పటికీ ఎన్ని వాడాను, 2 మంత్స్ తర్వాత అయితేనండి మనకి రిజల్ట్ కంపల్సరీ కనిపిస్తుంది. పూర్తిగా పోవటానికి కొద్దిగా టైం పడుతుంది, వెంటనే అయితే పోదు. ఏదైనా సరే stretch marks కదండి, అంత ఈజీగా అంటే తగ్గవు. ఓకే, మళ్ళీ నేను దాన్ని అమెజాన్లో తెప్పించేసుకున్నాను. అమెజాన్లో మళ్ళీ తెప్పించాను. ఏంటదంటేనండి, అదేంటి లేదండి, మాయిశ్చరైజ్ అండి. ఏం మాయిశ్చరైజ్ అంటే ఎప్పుడు నేను రెగ్యులర్గా వేరే మాయిశ్చరైజ్ వాడేదాన్ని బాడీకి. సో ఈసారి ఇది అమెజాన్లో తెప్పించాను. ఇది అంటే ఈసారి ఇది అనేసి అనుకోకండి, దగ్గర దగ్గర 4 చూపిస్తానండి, తొందరపడకండి, చూపిస్తాను, ఒక్క క్షణం అండి. ఫస్ట్ ఈ అమెజాన్ బాక్స్ ఓపెన్ చేసేద్దాం, చేసి ఆ తర్వాత మీకు చూపిస్తాను. టట్టటా, ఇది ఏదో కాదండి, Vaseline deep moisturize 48 hours అండి. మీకు లాంగ్ లాస్టింగ్ మాయిశ్చరైజ్ అండి. 48 అవర్స్ అనేది మనకు పనిచేస్తుంది. నిజమండి, నేను మార్నింగ్ స్నానం చేసిన వెంటనే అప్లై చేసుకుంటున్నాను నవంబర్ నుంచి ఈ రోజుటి వరకు. చూసారా, చూడండి, ఇంకా నాన్ స్టాప్గానండి. కాకపోతే నేను ఏం చేస్తున్నానంటే వింటర్లో మాత్రం మార్నింగ్ ఈవినింగ్ అప్లై చేశానండి. సమ్మర్లో మాత్రమేనండి ఓన్లీ ఈవినింగ్ స్నానం అయిన తర్వాత అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈవినింగ్ మనము ఏసీ దగ్గర పడుకుంటాం night time, so skin dry అవ్వకుండా అనేసి. వింటర్లో మాత్రం మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూట్లు అప్లై చేశాను. సో దానివల్ల మరి ఏమన్నా నాకు రిజల్ట్ వచ్చిందేమో తెలియదు కాదండి, ఇది వాడుతున్నప్పటి నుంచి నా stretch marks అనేవి చాలా వరకు 2 మంత్స్ నుంచి అయితేనండి నెమ్మదిగా తగ్గాయి. ఇప్పుడు 90% అండి, అంటే November, December, January, February, March, so April కూడా వచ్చేసింది. అంటే 6 మంత్స్, 6 మంత్స్కు 90% తగ్గింది. ఇంకొక 6 మంత్స్ వాడితే ఆ stretch marks అన్నవి కనిపించకుండా పోతాయి అనుకుంటూ, సో ఇంకెందుకు ఆలస్యం చెయ్యటము. నాలాగా stretch marks ఉన్న అమ్మాయిలు కానీ, లేదు అంటే మనలాంటి 50+ మమ్మీస్ కానీ, లేదంటే 40+ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఉండొచ్చు. అందుకోసం అనేసి నేను ఈ వీడియోను మీకోసం చేశాను. ఇది అండి నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. చెప్పాను కదా, యాక్చువల్గా అయితే నేను వేరే ప్రోడక్ట్ వాడేదాన్ని, అంటే మాయిశ్చరైజ్ క్రీమ్ వేరేది వాడేదాన్ని. అప్పుడు నాకు ఏంటంటే అది చిన్నదిగా ఉన్నది. సో నవంబర్, డిసెంబర్, జనవరి అంతా వాడాల్సి వస్తుంది, మరి కష్టము అనేసి సో ఇది తెప్పించుకొని వాడటం మొదలుపెట్టాను. ఇక ఇదండి, ఇది నా ఫేవరెట్ అయిపోయిందండి, ఇది నా ఫేవరెట్ అయిపోయింది. సో తప్పకుండా మీరు కూడా stretch marks తగ్గించుకోవాలి అంటే చెప్పాను కదండి, హ్యాండ్స్ దగ్గర ఉన్నా, మనకు పొత్తి కడుపు మీద ఉన్నా, లేదు అంటే హిప్ మీద ఉన్న, థైస్ మీద ఉన్న, ఎక్కువ థైస్కు హిప్స్కు, కొంతమందికి ఇక్కడ హ్యాండ్స్కు వస్తుంటాయి. ఇంకా సిజరీన్లో ఆపరేషన్ అయిన వాళ్ళకు పొత్తి కడుపుకు వస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఇది వాడతారు అనేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ అనేది ఇచ్చుకోండి, వీలవుతే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలోనండి మన లేడీస్కు యూజ్ అయ్యే ఏదో ఒక ప్రోడక్ట్తో కానీ, లేదు అంటే వేరే మంచి రెసిపీతో కానీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అండి సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.